రే, మన క్లాస్లో రోల్ నెంబర్ 65 గుర్తుందా స్వాతి? అదేంట్రా మొన్న నా దగ్గరికి వచ్చి వినయ్ నువ్వంటే నాకు ఇష్టం, నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అని అడిగింది.
కొంపతీసి లవ్ చేస్తుందేమోరా.
ఏ అది లవ్ చేస్తే చేసిందిలేవాయ్, ఇది నాతో మాట్లాడుతుంటే ఇది ఏడుస్తుంది ఏంట్రా?
ఎవర్రా?
అదేరా శారదా.
నీ పని బాగుందిరా. నారి నారి నడుము మురారి, మేమే బేకారీగాల్లా మిగిలిపోయాం.
ఏంటి నువ్వు బేకారా? అరే నేను మొన్న కాలేజీకి లేటుగా వచ్చాను, ఆ రోజు నువ్వు స్వాతితో మాట్లాడటం చూశానురా.
ఒరే అది
ఏయ్ మాట్లాడకు, నా దగ్గర నాటకాలు దబ్బుకు, నేను చాలా చూశాను ఇలాంటివి. కట్టింగ్ లీకు, నోరు మూసే అన్నా, ఎందుకు మాట్లాడావు నిజం చెప్పు.
ఏ ఆపేహే, ఆ రోజు నువ్వు లేట్గా వచ్చావు, నీ గురించే నన్ను అడుగుతుందిరా. ఓ అనుమానం తప్ప ఏమి ఉండదు.
అరే సాయి, నీకు జీవితంలో గుర్తుండిపోయి ఒక నగ్న సత్యం చెప్తారా?
ఏంటి?
నువ్వు ఇలానే కంగారు పడుతూ పోయావు అనుకో, చివరికి నువ్వు మాడిపోయి కాలిపోయినా మొక్కజొన్న కండిలో మిగిలిపోతావు.
ఏ ఆపి తాగు.
ఏంట్రా ఏ అంటావేంట్రా నన్ను? దవడ మీద కొడతా నా కొడక. రేయ్ నాతో పెట్టుకోకు.
తాగు అన్నాను.
నువ్వు తాగకుండా నేను తాగుతానా? నువ్వు తాగు, నువ్వు నా తమ్ముడురా. ఎవరు నీ మీద ఎక్కడ వాళ్ళేమో నేను
రే ఇప్పుడే కదరా కొట్టావు, ఎక్కడ వాళ్ళంటావంట్రా సచ్చినోడా.
ఏగ వాళ్ళకూడదన్నాను కానీ నేను కొట్టనని చెప్పాను నీకు. సరే పోయి పోయి నెక్స్ట్ రౌండ్.
సరేరా, బాగుందిరా.
దా ఇదే ఊపిలో డ్యాన్స్ చేద్దాం. చెయ్ చెయ్.
రే చిన్నా,
ఏ ఎవడరా పొద్దునే?
రే తలుపు తీరా.
ఎవడరాడు? డాడీ నువ్వా? నువ్వేం డాడీ ఇప్పుడు వచ్చావు?
ఏం లేదురా, మీ అమ్మ గురించి తెలిసిందేగా, అన్నీ మర్చిపోతుంది. పెళ్లికెళ్తూ హారం మర్చిపోయింది, అది తీసుకురావడానికి నన్ను పంపించింది.
ఓ ఇప్పుడు ఎలా?
ఏంట్రా తేడాగా ఉన్నావు?
అబ్బే ఏం లేదు డాడీ.
ఏ పక్క తిరగా.
అమ్మో ఎలా ఇప్పుడు?
ఏరా, అమ్మా నాన్న ఊరెళ్తే మందు తాగే అంత పెద్దోడివి మొగోడివి అయిపోయావురా.
లేదు డాడీ, లేదు డాడీ, లేదు డాడీ. అమ్మే అమ్మే.
ఎదవా పనికి మాలి ఎదవా. రేయ్ ఇలారా, ఏరా మా వాడిని చెడగొడుతున్నావా? ఇలా రా, ఇలా రా, ఇలా రారా.
లేదు పెద్దనాన్న, నాకేం తెలియదు పెద్దనాన్న, అంతా ఈడే చేసాడు పెద్దనాన్న, నాకేం తెలియదు పెద్దనాన్న, ప్లీజ్ పెద్దనాన్న,
ఈయన ఎలా కొడతాడు, నన్ను ఇంకా ఎలా కొడతారు? అమ్మో టెన్షన్ వచ్చేది బాబా.
పెద్దనాన్న పెద్దనాన్న వద్దు పెద్దనాన్న.
అమ్మో అమ్మో అమ్మో
ఇంకోసారి ఇంటి వైపు రా, కాళ్ళు ఎరగొడతాను ఎదవా. నువ్వు మా వాడిని చెడగొడుతున్నావా? పనికి మళ్ళీ ఎదవా. ఏరా ఏరా,
అమ్మా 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 అమ్మో అమ్మ అమ్మ అమ్మ
మందు అవసరం వచ్చిందిరా, మందు కావాలరా. నీ వయసు ఎంతరా? ఎదవా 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 కానా మందు తాగేంత మందు తాగేంత మందు తాగేంత పెద్దోడు అయిపోయావురా.
అమ్మో అమ్మా.